Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ ఎంతోమందికి రీచ్ అవుతుంది. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నిజానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వయసులో ఆంటీలతోనే హ్యాపీ మూమెంట్స్ ఉంటాయంట అని కన్ను కొట్టి వెకిలిగా నవ్వుతూ అన్నాడు మైకిల్. ఛీ, అసలు నువ్వు మనిషివేనా అని హిరణ్య అసహ్యంగా ఫేస్ పక్కకు తిప్పుకుంది. ఇలాంటి మాటలు అన్నీ జస్ట్ ఒక గంట మాత్రమే, ఆ తర్వాత ఇక నీకు మాట్లాడటానికి కూడా ఛాన్స్ ఉండదులే అని ఆమె భుజం మీద చేతులు వేశాడు మైకిల్. హిరణ్య అది తట్టుకోలేక అతడి చేతిని విసిరి కొడుతూ, నన్ను టచ్ చేస్తే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని బెదిరించింది. హ హా, ఏంటి మాటలు బాగానే వస్తున్నాయి, నువ్వు నన్ను ఏం చెయ్యలేవు, ఇలాంటి బెదిరింపులు అన్నీ నేను చాలానే విన్నాను, చూశాను అని మైకిల్ అంటున్నప్పుడే హిరణ్య కార్ డోర్ ఓపెన్ చేసుకుని బయటికి దూకేసింది. ఆమె అలా చేస్తుంది అని ఊహించని మైకిల్ ఒక్క క్షణం షాక్కుకు గురి అయ్యి కళ్ళు పెద్దవిగా చేసుకుని అలా కారులో నుంచి దూకేసిన ఆమె వైపు చూశాడు. ముందు ఉన్న డ్రైవర్కి ఇవేమీ తెలియకపోవటంతో నార్మల్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండటంతో ఒక్క నిమిషం తర్వాత హిరణ్య బయటకు దూకేసింది అని ఆ షాక్లో నుండి తేరుకున్న మైకిల్, డ్రైవర్ కారాపు అని గట్టిగా అరిచి మరీ చెప్పాడు. ఏమైంది సార్, ఉన్నట్టుండి ఇప్పుడు ఇక్కడ కారాపమంటున్నారు అని నార్మల్గా డ్రైవర్ అంటే, అది బయటికి దూకేసింది అని చెప్పాడు మైకిల్. అవునా అంటూ డ్రైవర్ కార్ పక్కకు ఆపేశాడు. అప్పటికే హిరణ్య దూకిన ప్లేస్కి వాళ్ళు కార్ ఆపిన ప్లేస్కి ఒక కిలోమీటర్ దూరం ముందుకు వెళ్ళిపోయారు. వెనక్కి తిరిగి చూస్తే హిరణ్య కనిపించకపోవటంతో మైకిల్ భయంగా, అంతకు మించి హిరణ్య మిస్ అయిపోయింది అన్న ఫీలింగ్తో కార్ రివర్స్ చేయి, త్వరగా త్వరగా రివర్స్ చేసి దాన్ని పట్టుకోవాలి అంటూ డ్రైవర్ని తొందర చేశాడు. ఓకే సార్ ఓకే అంటూ డ్రైవర్ కార్ రివర్స్ చేసుకొని వెనక్కి చూస్తూ వచ్చాడు. కిందకు దూకిన హిరణ్యకి చేతులకి కాళ్ళకి దెబ్బలు బాగానే తగిలాయి. కాకపోతే కారు ఓపెన్ చేసుకొని బయటపడ్డ మరుక్షణం రోడ్డు మీదే పడింది. ఆ తర్వాత పక్కకు దొర్లుకుంటూ వెళ్ళటం, అక్కడ లైట్గా గడ్డి ఉండటంతో కాస్త పర్లేదు, లేదంటే పెద్ద ప్రమాదమే జరిగేదేమో. అంతకు మించి కరెక్ట్గా అదే టైంలో వెనక కూడా ఎటువంటి వెహికల్స్ రాకపోవటంతో ఏమీ కాలేదు.
హిరణ్య నిదానంగా పైకి లేచి తన చేతులకి కాళ్ళకి అయిన దెబ్బలు చూసుకుని నొప్పిగా అనిపిస్తున్నా పట్టించుకోకుండా అక్కడ నుంచి ఇప్పుడు తప్పించుకోవాలి, తను మైకిల్కి దొరకకూడదు, ఎలాగైనా తప్పించుకోవాలి అని ఏదైనా రూట్ దొరుకుతుంది ఏమో అని అటూ ఇటూ చూసింది. తనకి ఎట్టూరు వెళ్ళాలో అర్థం కాలేదు. ఆ క్షణం తను ముంబైకి రీచ్ అయ్యాం అనేది మైకిల్ మాటల్లో అర్థమయ్యింది. తనకి మైకిల్లో ఎటు వెళ్తే ఏమొస్తుంది అనేది కూడా తెలియదు. అక్కడి నుంచి ఎటు వెళ్ళాలి, ఎలా వెళ్తే తనని తాను కాపాడుకోగలను అనే భయం కలిగింది. మైకిల్ని చూసి కాదు, ఒకవేళ వెనక్కి రోడ్డు మీదే పరిగెట్టేలోపు మైకిల్ కారులో వెనక్కి తిరిగి వస్తాడు అని తెలుసు. ముందుకి పరిగెట్టినా వేస్ట్ అనుకుంటూ పక్కకి అటూ ఇటూ చూసింది. అక్కడ ఇల్లులు పెద్దగా ఏమీ లేవు, కానీ ఏదో పెద్ద ఫ్యాక్టరీ ఉన్నట్లుగా కనిపించింది. అక్కడ ఎవరైనా ఉంటారేమో, తనని కాపాడతారేమో అని అనుకుంటూ అటువైపు పరిగెత్తింది. అలా ఆమె పరిగెడుతూ ఆ స్టీల్ ఫ్యాక్టరీ దగ్గరకు వెళ్ళినప్పుడే మైకేల్ వాళ్ళు కారులో రివర్స్ చేసుకుని వచ్చి హిరణ్య ఆ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళటం చూశారు. ఫ్యాక్టరీలో ఉన్న వాచ్మెన్ ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ ఆ ఫ్యాక్టరీ వైపే రావటంతో ఏమైందో ఏంటో అని హిందీలో అడిగాడు. హిరణ్యకి హిందీ లైట్గా టచ్ ఉండటంతో నన్ను కొంతమంది కిడ్నాప్ చేశారు, వాళ్ళు నన్ను తరుముకుంటూ వస్తున్నారు, ప్లీజ్ కాపాడండి అని అడిగింది. అవునా, త్వరగా లోపలికి వెళ్ళి దాక్కోమ్మా అని చెప్పి హిరణ్యని లోపలికి వెళ్ళటానికి డోర్ ఓపెన్ చేసి ఆమెను లోపలికి పంపించి వాచ్మెన్ బయటే ఉన్నాడు. మైకిల్ కరెక్ట్గా అప్పుడే లూసిఫర్కి ఫోన్ చేసి, హిరణ్య మా నుండి తప్పించుకుంది, ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ లోపలికి వెళుతుంటే మేము చూశాము, నువ్వు ఇక్కడికి వస్తే ఆ హిరణ్యని పట్టుకోవచ్చు, త్వరగా రా, ఎక్కడున్నా కానీ ఈ హిరణ్యని పట్టుకోవటానికి రావాలి, విక్రమార్క వస్తే మనకి ఛాన్స్ దొరకదు అని చెప్పాడు. లూసిఫర్ మైకిల్ని తిట్టి బ్రోతల హౌస్లో ఉన్నవాడు కాస్త కౌటిల్యని పట్టించుకోకుండా కారులో బయలుదేరి వచ్చేశాడు. లూసిఫర్ని ఫాలో చేస్తూనే కౌటిల్య కూడా వెనకే కారులో బయలుదేరి వచ్చాడు. మైకిల్ డ్రైవర్ ఇద్దరూ కార్ని స్టీల్ ఫ్యాక్టరీ ముందు ఆపి లోపలికి వెళ్తుంటే వాచ్మెన్ వాళ్ళిద్దరినీ ఆపి, ఎవరు మీరు, లోపలికి ఎక్కడికి వెళ్తున్నారు, ఈ టైంలో లోపలికి వెళ్ళటానికి ఎలో లేదు అని అన్నాడు. లోపలికే వెళ్తున్నాం బే, అయినా మేం వెళ్ళే టైంకి రూల్స్ అవసరం లేదు, నువ్వు పక్కకు తప్పుకో అంటూ మైకేల్ ఆ వాచ్మెన్ని పక్కకు నెట్టేసి లోపలికి వెళ్ళిపోయాడు. స్టీల్ ఫ్యాక్టరీ రన్నింగ్లోనే ఉంది. కాకపోతే ఉదయాన్నే అవ్వటంతో అక్కడికి వర్కర్స్ కానీ మరెవ్వరూ కూడా లేరు. వాచ్మెన్ ఒక్కడే బయట ఉన్నాడు. హిరణ్య, ఎక్కడ ఉన్నావు, నువ్వు బయటికి రా, లేదనుకో ఈ ఫ్యాక్టరీతో సహా నువ్వు కూడా తగలే పడిపోతావు, గుర్తుపెట్టుకో అని బెదిరిస్తూ మైకిల్ హిరణ్య ఎక్కడ ఉందా అని ఆమె కోసం ఫ్యాక్టరీ అంతా వెతుకుతూ ఉన్నాడు.
హిరణ్యనేమో మైకిల్కి దొరకకూడదు అని తన శ్వాస కూడా బయటకు వినిపించకూడదు అన్నట్లుగా నోటికి చేతిని అడ్డం పెట్టుకుని మైకిల్కి కనపడకుండా ఆ స్టీల్ వస్తువులు పెద్ద పెద్దవి ఉంటే వాటి వెనక దాక్కుంటూ దాక్కుంటూ అరగంట టైం గడిపేసింది. అలా అరగంట అతనికి కనపడకుండా ఉండటానికి మాత్రం చాలానే కష్టపడింది అని చెప్పవచ్చు. వాచ్మెన్ మైకిల్ని బయటికి పంపించాలి అని చాలా వరకు ట్రై చేశాడు. కానీ తన వల్ల కాలేదు. మైకేల్ వాచ్మెన్ని కొట్టి పక్కకు పడేశాడు. హిరణ్య, హిరణ్య, నువ్వు నా నుంచి తప్పించుకోవాలి అని ఈ స్టీల్ ఫ్యాక్టరీలోనికి వస్తే ఎలా ఎలా తప్పించుకోగలవు? అసలు ఇక్కడ ఇంకా నువ్వు నాకు ఈజీగా దొరికిపోతావు. నాకు కూడా నిన్ను టేస్ట్ చేయటానికి మంచి ప్లేస్ దొరికినట్లుగా ఉంటుంది అంటూ ఆమెను వెతుకుతూనే ఉన్నాడు. అలా అరగంట తర్వాత ఆమె చీర కొంగు ఒక మూలన వస్తువుల వెనక కొంచెం కనిపించటంతో ఓహో హిరణ్య అక్కడ ఉందన్న మాట అని అర్థం చేసుకున్న మైకిల్ గట్టిగా నవ్వుతూ, హిరణ్య నువ్వు నాకు దొరికిపోయా, ఇక నువ్వు ముంబైకి కూడా వెళ్ళేంత వరకు సేఫ్గా ఉంటావు అన్న నమ్మకం నాకైతే అనిపించటం లేదు. ఇప్పుడే ఇప్పుడే ఇక్కడ ఈ ఫ్యాక్టరీలో మనకి ఫస్ట్ నైట్ ప్లేస్ చాలా బాగుంది కదా, ఫస్ట్ నైట్ జరిగిపోతుంది అని నవ్వుతూ ఆమె చీర కొంగు మీద తన కాలిని పెట్టాడు మైకిల్. అతడి మాటలు తనకు దగ్గరగా వినిపిస్తూ ఉండటంతో ఎటు వెళ్ళటానికి కూడా తనకి ఆప్షన్ లేకపోవటం, అదే కాక తను ఒక మూలన చివర ఉండటంతో అతనికి దొరకకూడదు అని అనుకుంటూనే ముడుక్కొని కూర్చొని ఉన్నది కాస్త అతడు పక్కనే వచ్చి నిలబడ్డట్లుగా అనిపించటంతో చిన్నగా తల ఎత్తి మైకిల్ వైపు చూసింది హిరణ్య. మైకిల్ వికృతంగా నవ్వుతూ, తప్పించుకోవాలి అని చాలానే కష్టపడ్డావు, కానీ దొరికిపోయావు హిరణ్య. ఇక ఈరోజు నువ్వు నాకు విందు అవ్వటం ఖాయం అంటూ ఆమె చీర పట్టుకుని గట్టిగా లాగాడు. ఆ చీర మైకిల్ చేతిలోనికి వెళ్లకుండా తన శక్తినంతా ఉపయోగించి గట్టిగా పట్టుకుంది హిరణ్య. అంతకు మించి చాలా కోపంగా అతడి వైపు చూస్తూ ఉంది హిరణ్య. అబ్బో, ఎంత లాగుతున్నా చీర మాత్రం నా చేతుల్లోనికి రావటం లేదే. ఎనర్జీ నీకు బాగానే ఉంది, కానీ ఈ ఎనర్జీ ఎంతోసేపు ఉండదులే అని అంటూ ఆమె దగ్గరగా వచ్చి, అయినా ఎక్కడికి వెళ్తావులే, ఇక నుంచి ఎక్కడికి వెళ్ళలే, బయటకు వెళ్ళే ఛాన్స్ కూడా నీకు లేదులే. ఐదు నిమిషాలకైనా సరే నువ్వు నా కింద నలిగిపోవాల్సిందే, అప్పుడు నీ ఎనర్జీ మొత్తం కరిగిపోతుందేమో అని చేతితో యాక్షన్ చేసి మరీ చూపిస్తూ హిరణ్యని పైనుండి కింద వరకు చూస్తూనే అన్నాడు మైకిల్.
వద్దు మైకిల్, వద్దు, నువ్వు ఇలాంటి తప్పు చేయొద్దు. ఒక్కసారి తప్పు చేసి ఆ తర్వాత జీవితంలో దేనికి పనికి రాకుండా మారిపోతావు. ఆలోచించుకో. నా మీద చెయ్యి వేశావంటే నీ చెయ్యే పోతుంది అని హిరణ్య అతడిని బెదిరించింది. హ హ హ అంటూ మైకిల్ గట్టిగా నవ్వుతూ, ఇలాంటి మాటలు అన్నీ నా ముందు పనికిరావులే హిరణ్య. నువ్వు ఎన్ని చెప్పినా ఈరోజు మాత్రం నీ జీవితం నా చేతుల్లో నలిగిపోవాల్సిందే. ఫస్ట్ టైం నిన్ను ఆ విక్రమార్క బలవంతంగా ఇంటికి తీసుకుని వచ్చాడు కదా, అప్పుడే నువ్వు నాకు నచ్చావు. కానీ నేను నీ దగ్గరికి రాలేకపోయాను, టచ్ చేయలేకపోయాను. మరొకసారి నువ్వు బయటకు వెళ్ళి విక్రమార్కను పెళ్లి చేసుకుని అదే ఇంటి లోపలికి వచ్చినప్పుడు కూడా నాకేమైనా ఛాన్స్ దొరుకుతుంది ఏమో అని ఎంతో ఆశగా ఇంట్రెస్ట్గా నిన్ను ఎన్నిసార్లు చూసి కళ్ళతోనే తృప్తి చెందానో నాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు దగ్గరగా ఛాన్స్ వస్తే నువ్వు చెప్పే మాటలు విని నేను భయపడుతూ వెనకడుగు వేస్తానా ఏంటి? నా కోరిక నేను నెరవేర్చుకుంటాను కానీ అని అన్నాడు మైకిల్. అతడు అలా మాట్లాడుతుంటే ఆ మాటలు వినటానికి కూడా హిరణ్యకి చాలా కష్టంగా ఉండి చెవులు మూసుకొని ఛీ అంటూ ఫేస్ పక్కకు తిప్పుకుంది. హా, నువ్వు ఎంత చీ కొట్టినా ఫేస్ పక్కకు తిప్పుకున్నా కూడా తప్పదు, జరగాల్సింది జరిగిపోతుంది. ఈరోజు మన ఇద్దరికి ఫస్ట్ నైట్ జరిగిపోతుందిలే హిరణ్య. అయినా మన ఇద్దరికి ఇదేమైనా కొత్త ఏంటి? నీకు ఆల్రెడీ జరిగిపోయింది. నేను కూడా ఎంతోమందితో ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేశాను. కానీ నాకంటే వయసులో పెద్ద అమ్మాయిని ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఇది మాత్రం ఫస్ట్ టైమే అని కన్ను కొట్టి చెబుతూ ఈసారి ఆమె చీర పట్టుకొని దగ్గరగా జరిగి ఫోర్స్గా లాగేశాడు. హిరణ్య తన చీరని గట్టిగా పట్టుకొని కింద కూర్చొని ఉన్నది కాస్త పైకి లేచి తనని తాను కాపాడుకోవటానికి పక్కనే ఉన్న స్టీల్ బౌల్స్ ఉంటే అవి తీసుకుని అతడి మీదకు విసిరేసింది. కరెక్ట్గా ఆ బౌల్ వచ్చి అతడి నుదుటి మీదే తగలటంతో ఆమె చీర కొంగు పట్టుకున్న అతడి చేతిని వదిలేసి అదే చేతిని తల మీద పెట్టుకున్నాడు. రెండు చేతులతో రెండు స్టీల్ గిన్నెలు పట్టుకొని, ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, నీకు పోయే కాలం దగ్గర పడింది అని అర్థమవుతుంది. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే నేను భయపడుతూ ప్రతిసారి వద్దు, దగ్గరకు రావద్దు, వస్తే నువ్వే చనిపోతావు, నీ జీవితం నాశనం అయిపోతుంది అని నీకు నీతి వాక్యాలు చెప్తూ ఉంటాను అనుకుంటున్నావా? నిన్ను తొక్కిపట్టి నారతీస్తాను వెద్దవా. నీ తల్లి నిన్ను ఇలా తయారు చేసింది. అయినా నీ తల్లే ఒక కుటుంబాన్ని కూల్చి ఆ కుటుంబంలోనికి వచ్చి ఒక కుటుంబాన్ని, సంతోషంగా ఉన్న కుటుంబాన్ని నాశనం చేసేసింది.
అలాంటి తల్లి నీకు ఇలాంటి బుద్ధులు కాకపోతే మరి ఎలా నేర్పిస్తుందిలే. చేసేది తప్పు అని చెబుతుంటే నువ్వైనా మారేవాడివేమో. ఇంకా నువ్వు చేసేదే కరెక్ట్ అన్నట్లు క్లాప్స్ కొట్టి మరీ ఎంకరేజ్ చేసే తల్లి ఉన్నప్పుడు ఇలా కాక ఇంకెలా మారిపోతావులే. ఈరోజు ఈరోజు నేను నీకు బుద్ధి చెబుతానురా. నీ బుద్ధి ఎంత వంకర అయినా కూడా నేను నేను కరెక్ట్గా మారుస్తాను. ఇంకొకసారి నువ్వు నా వైపు కాదు ఏ ఆడపిల్ల జోలికి కూడా వెళ్లకుండా చేస్తాన్రా అని అంటూ తన చేతిలో ఉన్న గిన్నెలని అతడి మీదకు ఫోర్స్గా విసిరేస్తూనే ఉంది. మైకిల్ ఆ గిన్నెల నుండి తప్పించుకుంటూ హిరణ్య దగ్గరకు రావటానికి చాలా ట్రై చేశాడు. కానీ హిరణ్య ఆ ఛాన్స్ మైకిల్కి ఇవ్వకుండా తను ముందుకి అడుగు వేస్తూ అక్కడ ఉన్న గిన్నెలు అన్నీ కూడా తన రెండు చేతులతో ఒక్కొక్కటి తీసుకుంటూ కోపంగా బలంగా అతడి మీదకు విసిరేస్తూనే ఉంది. అవి అతడికి బాగానే దెబ్బ తగిలిస్తున్నాయి. మైకిల్ వాటి నుంచి తప్పించుకోవాలి అని ప్రయత్నంలో కొన్ని అతనికి తగులుతూనే ఉన్నాయి. వద్దు హిరణ్య, వద్దు, నువ్వు ఇలా చెయ్యొద్దు. నాకు ఏదైనా జరిగితే ఆ తర్వాత నీ సిచ్యువేషన్ చాలా డిఫికల్ట్గా మారిపోతుంది. నీ జీవితం పూర్తిగా నువ్వు కోల్పోయినట్లు అవుతుంది. నువ్వు నీ భర్త ఎదురుగా కూడా వెళ్ళలేవు అని ఆమెను బెదిరిస్తూనే వెనక్కి జరుగుతూ ఉన్నాడు. ఏంట్రా ఇప్పుడు నువ్వు నన్ను బెదిరిస్తున్నావా? ఒక్కసారి విక్రమార్క ముందుకు వచ్చి ధైర్యంగా రెండు నిమిషాలు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడరా, అప్పుడు అప్పుడు నీ మాటలు నేను వింటాను అని ఆపకుండా అతడి మీద బౌల్స్ వేస్తూనే ఉన్ అన్నది హిరణ్య. ఒకవేళ ఆపితే అతడు తన దగ్గరకు వస్తాడు అని తెలుసు, అందుకే ఆపట్లేదు. ఇలా అయితే చాలా కష్టం ఈ హిరణ్యని ఆపటం. ఏదో ఒక పని చెయ్యాలి అని అనుకున్న మైకిల్ ఆమె బౌల్స్ తన మీదకు విసిరేస్తున్నా తనకి తగలకుండా ఎంత ట్రై చేస్తున్నా ఆ బౌల్స్ తగులుతున్నా కూడా వాటిని లెక్క చేయకుండా ఆమె దగ్గరకు వచ్చి ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు, తన మీదకు బౌల్స్ విసిరేయకుండా. ఒక్క క్షణం హిరణ్యకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తన కళ్ళ ముందు తన భర్త కనిపించాడు. తనని తన భర్త విక్రమార్క కాకుండా మరొకరు టచ్ చేయటానికి వీల్లేదు అని మనసులో రగులుతున్న కోపంతో అనుకొని మోకాలితో అతడిని సెంటర్లో తన్నేసింది. అంతే, జరగాల్సింది జరిగిపోయింది. అమ్మా అని మైకిల్ గట్టిగా అరుస్తూ పక్కకు పడిపోయాడు. హిరణ్య అతడిని కాలితో ఒక్క తన్ను తన్ని, నీకు నేను కావాల్సి వచ్చిందిరా, నేను పిచ్చి పిచ్చిగా వాగుతున్నా అంటూ ముందుకు పరిగెత్తి వెనక మైకిల్ వస్తున్నాడో లేదో అని వెనక్కి చూస్తూ బయటకు వచ్చేస్తూ ఉన్నప్పుడు ఆమెకు ఎదురుగా ఒక వ్యక్తి వచ్చాడు. అతడిని ఢీకొట్టి రెండడుగులు వెనక్కి జరిగింది హిరణ్య.
ఇప్పుడు నాకు ఇక్కడ అడ్డంగా వచ్చింది ఎవరు? అక్కడ మైకిల్ లేచి వచ్చే సిచ్యువేషన్లో లేడే అని అనుకుంటూ కోపంగా ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసింది. అతడిని చూసిన తర్వాత ఆమెలో మరింత నెగిటివ్ ఫీలింగ్ కలగటంతో రెండడుగులు వెనక్కి వేస్తూ ఎవరు నువ్వు అని లోపల భయం ఉన్నా సరే పైకి మాత్రం చాలా గంభీరంగానే అడిగింది హిరణ్య. నేను ఎవరు అనేది నీ మొగుడు వచ్చిన తర్వాత చెప్తాళ్లే, కానీ ఇప్పుడు ఎక్కడికో నువ్వు వెళ్తున్నట్టున్నా, పాపం చాలా కష్టపడుతూ బయటకు పారిపోవటానికి ట్రై చేస్తున్నట్లున్నా అని నవ్వుతూ ఒక అడుగు ఆమె దగ్గరికి ముందుకు వేస్తూ అన్నాడు లూసిఫర్. నా భర్త వచ్చిన తర్వాత నాకు చెప్తాడా అంటే వీడు విక్రమార్క ఎనిమి అన్నమాట. అందుకే నన్ను కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొని వచ్చారు. మైకిల్ వీడికి హెల్ప్ చేసినట్లుగా ఉన్నాడు, అందుకే కరెక్ట్గా ప్లేస్ చూసుకొని మరీ వచ్చాడు అని అనుకొని నా వల్ల విక్రమార్క వీళ్ళకి దొరకటానికి వీల్లేదు, నా వల్ల విక్రమార్క వీళ్ళ ముందు ఓడిపోవటానికి వీల్లేదు, తల దించుకోవటానికి వీల్లేదు, విక్రమార్క ఎప్పటికీ కూడా విజయ గర్వంతోనే ఉండాలి, ఓటమి అతని దగ్గరకు దరిచేరకూడదు, అది నా వల్ల అయినా సరే అని మనసులో అనుకుంది. ఏంటి ఆలోచిస్తున్నావు? ఈరోజు ఎలాగైనా సరే నిన్ను అడ్డం పెట్టుకుని నీ మొగుడిని ముక్కలు ముక్కలుగా నరికేస్తాను. సుమారు ఎనిమిది సంవత్సరాలుగా నా ప్రతి పనికి అడ్డు పడుతూనే ఉన్నాడు. జస్ట్ టెన్ డేస్ బ్యాక్ మాకు దొరికినట్లుగానే దొరికి తప్పించుకున్నాడు. కానీ ఈరోజు మాత్రం తప్పించుకోలేడులే. ఖచ్చితంగా వాడిని నేను చంపేస్తాను. లాస్ట్ టైం మా దెబ్బలతో బయటపడ్డాడు, కానీ ఈసారి వాడి ప్రాణాలు పైకి పోవాల్సిందే. అప్పుడు అప్పుడు కానీ నా మనసు శాంతించదు అని అంటూ హిరణ్య దగ్గరగా వచ్చి ఆమె చేతిని పట్టుకున్నాడు లూసిఫర్. కరెక్ట్గా అప్పుడే లూసిఫర్ని ఫాలో అవుతూ వచ్చిన కౌటిల్య ఆ స్టీల్ ఫ్యాక్టరీ బయట తన కారును ఆపేసి కారులో ఉన్న లతని నువ్వు కారులోనే జాగ్రత్తగా ఉండు అని చెప్పి కారు కనపడకుండా చెట్టు కొమ్మలు అన్ని కాగితాలు ఎండిపోయిన ఆకులు వేసేసి తను లోపలికి వచ్చేశాడు. అప్పుడే లూసిఫర్ హిరణ్య చేతిని పట్టుకుని ఉండటం చూశాడు. అది తనకి అస్సలు నచ్చలేదు. హిరణ్య హిరణ్య ఇక్కడ ఉంది, ఇక్కడికి ఎలా వచ్చింది? తనని ఇక్కడికి ఎవరు తీసుకొని వచ్చారు? అంటే హిరణ్యని హైదరాబాద్లో కిడ్నాప్ చేయించి వీడే ఇక్కడికి తీసుకొని వచ్చాడా అని అనుకుంటూ ఎలాగైనా సరే ఇప్పుడు హిరణ్యను నేను కాపాడాలి. విక్రమార్క వచ్చేసరికి టైం పట్టే విధంగా అనిపిస్తుంది. ఆలోపు ఇక్కడి నుంచి మేము బయటపడాలి అని అనుకుంటూ కోపంతో ఫోర్స్గా వచ్చి వెనక నుండి లూసిఫర్ని తన్నాడు కౌటిల్య. మరి ఇప్పుడు కౌటిల్య హిరణ్య ఇద్దరు బయటపడతారా, లేదంటే లూసిఫర్ చేతుల్లో వాళ్ళు దెబ్బలు తగిలించుకుంటారా, ఇంకేదైనా జరుగుతుందా చూద్దాం.